వరంగల్లోని శ్రీ సాయి యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నెలకొల్పినటువంటి గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈ రోజు శ్రీ సాయి యూత్ గణేష్ నిర్వాహకులను అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం అండి.
నమస్తే అండి.
ఈ శ్రీ సాయి యూత్ గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఇక్కడ ఈ యొక్క గణేష్ విగ్రహం దగ్గర మీరు ఎలాంటి కార్యక్రమాలు చేయబోతున్నారు?
ఈ నవరాత్రుల రోజు నిత్యాన్నదానం ఉంటుందండి. 9 రోజులు డైలీ 1000 మందికి అన్నదానం జరుగుతుందండి. అది కాకుండా డైలీ సాయంత్రం పూట ఏదో ఒకటి కల్చరల్ యాక్టివిటీస్ జరుగుతుంది. ఒకరోజు కుంకుమార్చన, ఒకరోజు పల్లకి సేవ, ఒకరోజు చెప్పన్ భోజు, అట్లాగే ఒకరోజు హోమము, అలాంటిది వివిధ రకాల డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అలా కండక్ట్ చేస్తామండి, కల్చరల్ ప్రోగ్రామ్స్.
ఈ గణేష్ విగ్రహానికి గత ఏడాదికి మరియు ఈ ఏడాదికి మధ్య డిఫరెంట్ ఏముంది?
మామూలుగానండి మేము గత 12 సంవత్సరాల నుంచి మొట్టమొదటిగా మేమే స్టార్ట్ చేసింది అన్నట్టు మట్టి విగ్రహాలు పెట్టడం. గత సంవత్సరానికి ఈ సంవత్సరానికంటే పెద్ద డిఫరెన్స్ లేదండి. ఎవ్రీ ఇయర్ మాది సేమ్ కంటిన్యూ అవుతూనే ఉంటుంది. ఇదే కల్చరల్ యాక్టివిటీస్ జరుగుతూనే ఉంటాయి మావి.
సుమారుగా ఈ ఎంజిఎం వద్దలో ఉన్నటువంటి శ్రీ సాయి యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నెలకొల్పిన గణేష్ విగ్రహం దగ్గర సుమారుగా ఎంత సంఖ్యలో భక్తులు పాల్గొంటారు?
డైలీ కొన్ని వేలల్లో వస్తారండి. విజిటింగ్కి సాయంత్రం 6 నుంచి రాత్రి 12 దాకా భక్తులు వచ్చి పేరు ఉంటుంది కాబట్టి దానికి తగ్గట్టుగానే వస్తుందండి. దానికి తోడు ఈసారి మా విగ్రహం పెట్టిన మెయిన్ రీజన్ ఏంటంటే ఈసారి అమ్మవారి రూపంలో వినాయకుడు ఉంటారు. వాంఛ కల్పలత విగ్రహం ఈసారి ప్రతిష్ట జరిగిందండి. ఇది చెన్నైలోని ఒక గుడి, విశిష్టమైన గుడి, లలితాంబికా దేవి రూపాల్లో ఇది ఒక రూపము.
వరంగల్లోని ఎంజిఎం వద్ద ఉన్నటువంటి శ్రీ సాయి యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నెలకొల్పినటువంటి గణేష్ యొక్క విగ్రహం దగ్గర ఇక్కడ యూత్ మరియు అందరూ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కలిసి ప్రతిరోజు ఎవ్రీ డే కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరపబడుతుంది. అదేవిధంగా సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహిస్తామని నిర్వాహకులు చెబుతున్నారు. కెమెరామెన్ సంతోష్ తో అహ్మద్, warangal darshan, Warangal.